Hello DSC aspirants, అందరూ మీ ప్రిపరేషన్ రీస్టార్ట్ చేశారని అనుకుంటున్నాను. సో నేను కూడా నా ప్రిపరేషన్ మరి DSC కోసం స్టార్ట్ చేశాను. సో నెక్స్ట్ ఏంటి అంటే మన TET complete అయిపోయింది. TET మనకి క్వశ్చన్ పేపర్స్ ఎలా వచ్చాయి అనేది మనం టోటల్గా కంప్లీట్గా నా మైండ్లో నుంచి తీసేసేసి మనకి స్కోర్ ఇప్పటి వరకు ఉన్న స్కోర్ మనం బీట్ చేయగలమా, DSCకి ఆల్రెడీ 130 ప్లస్ 140 ప్లస్ ఉన్న వాళ్ళతో మనం కాంపిటేటివ్లో ఉండగలమా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఒక్కటే. ఎప్పుడు ఎవరి నుదుటిన రాత అనేది ఉంటుందో ఎవరు చెప్పలేము. లాస్ట్ DSCలో జాబ్ వచ్చిన వాళ్ళు కూడా TETలో 90, 100 ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనకి TET paper కష్టంగా వచ్చిందని నెక్స్ట్ DSC paper కూడా ఎలా వస్తుందని మనం ఆల్రెడీ ఏమనుకున్నాము, TET అనేది ఒక క్వాలిఫికేషన్ ఎగ్జాము, అంత డెప్త్గా వెళ్ళడం అని అనుకున్నాం. కానీ క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చింది అంటే క్వశ్చన్ పేపర్ అనేది మనకి నార్మల్ ఒక ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉండాలో అలానే ఉంది. అంటే కఠినమైన ప్రశ్నలు ఉన్నాయి, సరాసరి ప్రశ్నలు ఉన్నాయి, ఈజీగా ఉన్న ప్రశ్నలు ఉన్నాయి. ఒక ప్రశ్నాపత్రాన్ని రూపొందించాలంటే ఏ విధమైనటువంటి శాతం ఉపయోగించాలో అదే విధంగానే ఉంది. సులభమైన ప్రశ్నలు, కఠినమైన ప్రశ్నలు 25%, 25%, సరాసరి ప్రశ్నలకు 50%, ఈ విధంగానే ఉంది ప్రశ్నాపత్రం. కానీ ప్రశ్నల సరళి అనేది కొంచెం కఠినంగా ఉంది. ఇప్పుడు సినానిమ్ అడగడానికి ఇదివరకు టెట్లలో ఏ విధంగా అడిగారు, ఒక సెంటెన్స్ ఇచ్చేసి అందులో ఉన్న దాన్ని మాత్రమే ఐడెంటిఫై చేయమనేవారు. ఇప్పుడు ఆ విధంగా కాదు, ఆ సెంటెన్స్ని అర్థం చేసుకోవడానికి మనకు టైం పడుతుంది. కింద ఉన్న ఆప్షన్స్ కూడా సెంటెన్స్ లాగే ఉన్నాయి. సో ఆ విధంగా ప్రశ్నల యొక్క సరళి అనేది కొంచెం చేంజ్ అయింది అని అర్థం చేసుకోవాలన్నమాట. ప్రశ్నలు అనేటివి మనము చూసి వెంటనే ఆన్సర్ చేయలేకపోతున్నాం, దాన్ని కొంచెం ఆలోచించి ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నలు ఉన్నాయి. ఇది వరకు జరిగిన TET DSCల పేపర్లు ఏ విధంగా ఉన్నాయంటే కొన్ని ప్రశ్నలు అలా చూడంగానే, ఇప్పుడు సైకాలజీ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, అన్వేషణాత్మక దశ అని ఈ దశని అంటారు, లేకపోతే పియాజీ యొక్క మూర్త ప్రచాలక దశ, ఇంద్రియ ప్రచాలక దశ ఉన్నాయి కదా, వీటిని సరైన క్రమంలో అమర్చడం, ఏ ఏజ్లో పిల్లవాళ్ళ యొక్క శారీరక వికాసం అనేది ఎక్కువగా ఉంటుంది, ఈ విధంగా అడిగే ప్రశ్నల సరళి దాటి అప్లికేషన్ మెథడ్లో అడిగాడనమాట. దాన్ని అప్లై చేసుకొని కింద ఆప్షన్లలో ఉన్న వాటికి సరి చూసుకొని ఆన్సర్ పెట్టడానికి లేట్ అవుతుంది మనకి. సో ఆ విధంగా ప్రశ్నల సరళిలో మనకి కఠినత్వం కనిపించింది, కానీ ప్రశ్నపత్రంలో కఠినత్వం లేదనేది అర్థం చేసుకున్నాం. సో కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు తెలుగులో వచ్చేసేసి నేను రాసిన ఎగ్జామ్లో నాది 13 మార్నింగ్ షిఫ్ట్లో కప్పతల్లి పెళ్ళి అన్న ఉంది కదా ఒకటి, చావలి బంగారమ్మ రాశారు.
ఆ పాఠానికి సంబంధించి పాఠం చదివాము, కానీ కవి పరిచయాలు చూసుకున్నాము, ఆమె రచనలు చూసినాము, ఏం ఫేమస్ దాంట్లో చూసాము. కానీ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చారు? మనం అంటే టెట్కి ఇంత డెప్త్గా అడగడు అని మనం ఎక్కడైతే ఫోకస్ చేయాలో అంటే గేయంలో ఉన్నటువంటి పదానికి అర్థం, అంటే ఆమె ఆ పదాన్ని మేఘ గర్జనలు అనేదాన్ని ఏం విధంగా వివరించారు అంటే అక్కడ పోలిక ఏ విధంగా దాంతో పోల్చారు అని అడిగారు. అంటే ఆ పాట మనం చదివాం, బట్ కానీ ఆప్షన్స్ అనేటివి చాలా రిలేటెడ్గా ఉండేసరికి ఇదా అదా అని కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఉంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే క్లారిటీగా చదవాలి. ఇప్పుడు ఒక పారాగ్రాఫ్ చదివాము అంటే దాంట్లో నుంచి ఎన్ని ప్రశ్నలు అయితే రావడానికి అవకాశం ఉంది. ఒక లైన్ చదువుతాము, ఇది క్వశ్చన్గా రావడానికి ఛాన్స్ ఉందా లేదా, వస్తే ఏ విధంగా అడగచ్చు, దీనికి ఏమన్నా ఇంకొక వే ఆఫ్ క్వశ్చనింగ్ ఏమన్నా తయారు చేయొచ్చా, ఈ పారాగ్రాఫ్కి లేదా దీనికి రిలేటెడ్ ఇప్పుడు గోదావరి ఉంది, ఈ గోదావరికి సంబంధించిన పదం ఇంకొక పాఠంలో ఎక్కడైనా వచ్చింది అంటే దానికి దీనికి రిలేషన్గా ఏమన్నా అడిగే ఛాన్స్ ఉందా, ఈ విధంగా మనం ఆలోచించగలిగితే క్వశ్చన్ పేపర్ ఎంత టఫ్ వచ్చినా కానీ మనం ఆలోచన సరళిని క్వశ్చన్ పేపర్తో కొంచెం మ్యాచ్ చేసుకోగలుగుతామని నేను అనుకున్నాను. సో మన ప్రిపరేషన్ యొక్క విధానం మారాలి, dsc లెవెల్లోనే చదవాలి. tet అంటే క్వాలిఫికేషన్ కదా, జస్ట్ క్వాలిఫై లెవెల్లోనే అడుగుతారు క్వశ్చన్స్ అనే ఒక థాట్ని ఆ ప్రాసెస్ని తీసేయాలి. ఒకవేళ మనకి కఠినంగా చదివి పేపర్ ఈజీగా వస్తే హ్యాపీనే, కానీ ఇంత లెవెల్లో అడగట్లే అని చెప్పి మనం కొంచెం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్కి ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ నుంచి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, కానీ వేరే ప్రశ్న వచ్చేదానికి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ టాపిక్స్లో ఈ టాపిక్ ఎక్కువగా వచ్చింది కాబట్టి దీని నుంచి క్వశ్చన్ అడుగుతారేమో అని అనాలిసిస్ చేసుకొని వెళ్ళడం వల్ల ఏమైందంటే మనం ఎక్కడైతే ఒక 20% వెయిటేజ్ ఉందో అక్కడి నుంచి క్వశ్చన్ రావడం జరిగింది. 80% ఉన్న వెయిటేజ్ క్వశ్చన్స్ కంటే 20% వెయిటేజ్ ఎక్కువ ఇంపార్టెంట్ ఉన్నవే ఎక్కువగా అడిగారని నాకు అనిపించింది. సో ఇక మీదట మనం ఏం చేద్దామంటే ప్రతి ఒక్క పారాగ్రాఫ్కి సంబంధించి ఇందులో నుంచి ప్రశ్న వచ్చే ఛాన్స్ ఉందా లేదా, వస్తే ఎన్ని ప్రశ్నలు వస్తాయి, దీన్ని బేస్ చేసుకొని అన్ని టాపిక్స్ మీద అన్ని కంటెంట్ మీద క్వశ్చన్స్ తయారు చేస్తూ వెళ్దామని అనుకుంటున్నాను. అండ్ మీ ప్రిపరేషన్లో మీ యొక్క థాట్ ప్రిపరేషన్ ఎలా ఉందనేది కూడా షేర్ చేసుకోండి. హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకంటే అదృష్టం ఉన్న వాళ్ళకే ఉద్యోగం వస్తుంది అనే ఈ వాక్యం ఏదైతే ఉందో దీన్ని నమ్మకండి. లాస్ట్ టైం DSCలో జాబ్ కొట్టిన వాళ్ళు ఒక 1 year 2 years కూర్చొని చదవడం వల్ల లేదా 3 మంత్స్లో చదవడం వల్ల వాళ్ళకి జాబ్ రాలేదు. ఆల్మోస్ట్ వాళ్ళు 7 years ఒకే కన్సిస్టెన్సీతో కూర్చొని చదివారనమాట. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశారు. దానివల్లనే వాళ్ళ యొక్క శ్రమే వాళ్ళకి అదృష్టంగా మారింది అని నేను నమ్మాను. మనకి అదృష్టం లేదు అన్నప్పుడు ఆ అదృష్టం మన వరకు వచ్చే విధంగా మనం కష్టపడాలి. ఒక కొటేషన్ ఉంది కదా, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అని. దీన్ని నేను ఖచ్చితంగా నమ్ముతాను. నువ్వు ఎంత శ్రమిస్తే అంత ఆ శ్రమ అనేది, ఆ అదృష్టం నీ శ్రమకి బానిస అవ్వాలి.
ఆ విధంగా నీ ప్రిపరేషన్ ఉండాలి అని నేను నమ్ముతున్నాను. నేను దీన్ని అప్లై చేసుకున్నాను. ఎందుకంటే జస్ట్ చదవడం వేరు, ఆలోచన విధంగా చదవడం వేరు, వినియోగించుకొని చదవడం వేరు. మనకు ఆల్రెడీ బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ఉంది కదా, సో దాంట్లో చూస్తే జ్ఞానం, అవగాహన, వినియోగం ఈ లక్ష్యాలను మనం యొక్క చదివే విధానంలో అప్లై చేసుకోవడం వల్ల మనకు అర్థమవుతుంది అనమాట. జ్ఞానం పరంగా చూస్తే క్వశ్చన్ గుర్తుపెట్టుకోవడము, పునఃస్మరణ చేసుకోవడం కాకుండా ఆ సబ్జెక్ట్ని, ఆ కంటెంట్ని మనం అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకుంటేనే అందులో ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏమేమి ఉంటాయి, పోలికలు చెప్పడం, భేదాలు చెప్పడం, ఈ విధంగా ప్రశ్న ఏ విధంగా అడిగినా కానీ మనకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే దాన్ని ఆన్సర్ చేయగలుగుతాం. సో ఆ విధంగా మన యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది రావాలి. నెక్స్ట్ నేను ఈ వీడియోలో ఏం చెప్తానంటే, మనకు తెలుగు 8th క్లాస్లో ప్రీవియస్ నేను dsc questions చూసినప్పుడు ప్రతి ఒక్క పాఠం యొక్క ప్రక్రియకు సంబంధించిన క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అందుకే ఏం చేస్తున్నానంటే ఈ ప్రక్రియ గేయంకి సంబంధించిన నిర్వచనాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఈ వీడియోలో. 8th క్లాస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లెసన్లో ప్రక్రియ గేయం, ఆ గేయంకి సంబంధించినటువంటి నిర్వచనం ఉంది. ఈ వీడియోలో ఇది కంప్లీట్ చేసేద్దాం. ఇందులో నుంచి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారనేది మనకి తెలుసు, ఎందుకంటే నిర్వచనం ఇచ్చేస్తారు, ఇది దేనికి లక్షణం అని డైరెక్ట్గా అడుగుతారు. దీని నుంచి ఇంకా మరి అప్లికేషన్ అయితే ఏం లేదు. ప్రక్రియ గేయం అని ఇప్పుడు టెట్కి అయితే మనకి మ్యాచింగ్ ఇస్తారు, ఏ పాఠం ఏ ప్రక్రియ అని అడగడానికి. dsc లెవెల్కి వచ్చేసరికి ఏమవుతుంది, నిర్వచనం ఇచ్చి ఇది ఏ ప్రక్రియ యొక్క లక్షణం ఇదని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నిరుత్సాహపడడానికి మనం సిద్ధంగా ఉండకండి, పోరాడడానికి సిద్ధంగా ఉండాలి అని ఒక ధ్యేయంతో ముందుకు వెళ్దాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాతో కామెంట్లో చెప్పండి, నా డౌట్స్ మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching. And మన ఛానల్లో 4000 అవర్స్ కంప్లీట్ అయ్యాయి. నేను కొంచెం డిలే చేశాను వీడియోస్, ఎందుకంటే అసలు ప్రిపరేషన్ ప్లాన్ ఏ విధంగా ఉంటే సక్సెస్ అనేది దగ్గరికి చేరుకోగలము, ఏ మిస్టేక్స్ చేస్తాము, క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ ఏ విధంగా చేయడానికి అవకాశం వచ్చింది, ఆల్రెడీ ఒకసారి రాసాము, సో ఏ మిస్టేక్ చేసాము, ఎందులో వెనుకబడ్డాము. ఇప్పుడు మ్యాథ్స్ పేపర్లో కొన్ని ప్రశ్నలు చూడడానికి ఈజీగా ఉన్నాయి, కానీ వాటి చేయడానికి టైం లేదనమాట. టైం సరిపోవడం లేదు. క్వశ్చన్ అర్థమవుతుంది కానీ ప్రాసెస్ ఉంది, ప్రాసెస్ చేయాలి. ఆ ప్రాసెస్ చేయడానికి మన దగ్గర టైం లేదు. Because already మనకి సైకాలజీ కంటెంట్, సబ్జెక్ట్ కంటెంట్లో టైం ఎక్కువ తీసేసుకున్నాం. సో ఆ విధంగా టైం మేనేజ్మెంట్ చేసుకోవడానికి వీలు లేకపోయింది. కాబట్టి ఎక్కువ ప్రశ్నలు అనేటివి మనం ప్రాక్టీస్ చేయడం వల్ల టైం మేనేజ్మెంట్ అనేది మనకి సులువు అవుతుంది అనేది ఒకటి అర్థమైపోయింది. సో ఆ విధంగా చదవడానికి ముందుకెళ్దాం.
నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రక్రియ గేయం అంటే ప్రక్రియలు ఏమేమి ఉన్నాయో వాటి నిర్వచనాలు చూసేద్దాం. 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ మనకి ఆంధ్ర వైభవం అనే లెసన్ ఉంది. ఆంధ్ర వైభవం అనే పాఠం యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉందంటే గేయం రూపంలో ఉంది. గేయం అంటే ఏంటంటే గానం ప్రధానం కాబట్టి గేయానికి ఏ భాషా సాహిత్యంలోనైనా గొప్ప స్థానం ఉంటుంది. గేయం మాత్రా ఛందస్సుతో లయబద్ధంగా పాడడానికి వీలుగా ఉంటుంది. ఇందులో శబ్ద సౌందర్యం ఉట్టిపడుతుంది. ఇది చదివాం కదా. దీంట్లో నుంచి క్వశ్చన్ ఏ విధంగా వచ్చే ఛాన్స్ ఉందంటే గేయం యొక్క లక్షణాలు అని వచ్చేసి ఆప్షన్స్ ఇస్తారు. ఇందులో శబ్ద సౌందర్యం ఉంటుంది, గేయం మాత్రా ఛందస్సుతో లయబద్ధంగా పాడడానికి వీలుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ గేయం ప్రధానం కాదు అని ఇస్తారు. ఇందులో సరికానిది ఏది అని అడిగినప్పుడు గేయం ప్రధానం కాదు అన్నదాన్ని మనము సరికానిది టిక్ చేయాలి. అంటే గేయంకి సంబంధించి ఈ విధంగా ఒక ఛాన్స్ ఉంది క్వశ్చన్ రావడానికి. నెక్స్ట్ శబ్ద సౌందర్యం ఉట్టిపడేటువంటి ప్రక్రియ యొక్క లక్షణం కింది వాటిలో ఏది? గేయమా, ఖండకావ్యమా, ఇతిహాసమా? ఈ విధంగా అడిగినప్పుడు శబ్ద సౌందర్యం ఎక్కువగా ఉండేది ఏది అంటే గేయం. ఎందుకంటే గేయం అంటే ఏంటి, ఇప్పుడు మనము వందే మాతరం పాడుతూ ఉంటాం కదా, అలా వందే మాతరం మనకి గేయం యొక్క ఎగ్జాంపుల్. ఇప్పుడు మనం పాఠంలో గేయం ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఆంధ్ర వైభవం మనకి ప్రక్రియ గేయం రూపంలో ఉంది. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ. గీతం లేదా పాట అంటే మనకి జనగణమన గుర్తు రావాలి, అంటే ఒక పాట రూపంలో వెళ్తుంది. ఇది గేయం అంటే శబ్దం యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ దీన్ని మనం పాడుతున్నప్పుడే ఒక శబ్ద సౌందర్యం అనేది ఉట్టిపడుతుంది అనమాట. ఈ శబ్దాలు అనేటివి మనకు సౌందర్యం అంటే అందంగా కనిపించే విధంగా ఉంటాయి. యుగ యుగముల నుండి బంగారు గంగ నిచ్చెడు గౌతమీ నది. చూడండి, ఆ విధంగా గేయం అనే దాంట్లో శబ్ద సౌందర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. మాత్రా ఛందస్సుతో లయబద్ధంగా పాడడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఛందస్సులు ఉన్నాయి. చంపకమాల పద్యాలకు గణాలు ఉన్నాయన్నమాట. చంపకమాల పద్యం, ఉత్పలమాల, ఈ విధంగా ఇది చంపకమాల. దీంట్లో ఛందస్సు అనేది మాత్రా ఛందస్సులో లయబద్ధంగా పాడడానికి వీలుగా ఉంటుంది. శబ్ద సౌందర్యం ఉట్టిపడుతుంది. ఈ లక్షణాలు దేనికి ఉన్నాయి? గేయంకి ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గేయం అంటే మనం ఏమేం గుర్తుపెట్టుకోవాలి? 3 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. గేయం అనేది పాడడానికి వీలుగా ఉంటుంది, గానం ప్రధానం కాబట్టి ఏ భాషా సాహిత్యంలో అయినా గొప్ప స్థానం. మూడో ఏంటి? గానం ప్రధానం, శబ్ద సౌందర్యం ఉట్టిపడుతుంది, మాత్రా ఛందస్సులో లయబద్ధంగా ఉంటుంది. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే గేయం నుంచి నీకు ఎటువంటి ప్రక్రియ యొక్క లక్షణాల నుంచి క్వశ్చన్ వచ్చినా చేయగలుగుతావు. అండ్ ఆంధ్ర వైభవం అనేది గేయం రూపంలో ఉన్న ప్రక్రియ. నెక్స్ట్ సెకండ్ లెసన్ అనేది మాతృభూమి. దీని యొక్క ప్రక్రియ కథానిక రూపంలో ఉంటుంది.
ఈ మాతృవైభవం పాఠాన్ని మనకి అందించిన వారు అంటే పవని నిర్మల ప్రభావతి గారు అందించారు. ప్రభావతి గారు ఈ మాతృభూమి పాఠాన్ని కథానిక రూపంలో రచించారనమాట. కథానిక అంటే ఏంటో చూద్దాం. కథ, కథానిక ఈనాడు పర్యాయ పదాలుగా వాడుతున్నారు. ఈనాడు పర్యాయ పదాలుగా వాడుతున్నవి కింది వానిలో ఏవి అనే క్వశ్చన్ వస్తే కథ, కథానిక పర్యాయ పదాలుగా వాడుతున్నవి కథ, కథానిక. మనకు చెప్పలేము, ఈ క్వశ్చన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మనకు మన ఈ dsc కాంపిటేటివ్లో క్వశ్చన్ అనేది ఏ విధంగా వస్తుంది అని మనము అంచనా వేయడానికి లేదనమాట. ప్రతి ఒక్క లైన్ క్వశ్చన్గా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎక్కడైతే మనకి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది అని మనకి వెంటనే ఆలోచన వస్తుందో అక్కడ ఖచ్చితంగా దాన్ని నోటీస్ చేయగలగాలి. ఇది ఇంత చిన్నదిలే, ఇది ఎందుకు వస్తుంది అని ఆలోచించకూడదు. ఇది కూడా రావచ్చేమో అని ఆ విధంగా ఆలోచించి ముందుకెళ్ళాలి. కథానిక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. కథానిక అంటే మెయిన్ ఇది. ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది కథానిక. దీని యొక్క లక్షణాలు ఏంటి? క్లుప్తత దీని యొక్క లక్ష్యం. క్లుప్తంగా ఉండాలి. చెప్పదలుచుకున్న విషయం పాఠకుల హృదయానికి హత్తుకునేలా చేస్తుంది. ఈ మాతృభూమి పాఠంలో ఉన్నటువంటి వీరారావు యొక్క కథ, ఆయన సైనికుడిగా వెళ్తాడు కదా, అతని ఆ యొక్క కథానిక మనం చదువుతున్నప్పుడు మన హృదయానికి హత్తుకునేలా చేస్తుందన్నమాట ఆ పాఠం. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ కథానిక ప్రక్రియలో ముఖ్య భాగాలు. చూసారా, కథానిక ప్రక్రియలో ముఖ్య భాగాలు ఏవి, కింది వానిలో ఏవి అని అడిగే అవకాశం కూడా ఉంది. పాత్ర, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ, ఈ నాలుగు కథానిక ప్రక్రియలో ముఖ్యమైన భాగాలు. ఏవి? పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ. కథానిక యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే క్లుప్తత. చెప్పదలుచుకున్న విషయాన్ని పాఠకుల హృదయానికి హత్తుకునేలా చేసేటువంటి ప్రక్రియ ఏది అంటే కథానిక. ప్రతి ఒక్క లైన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నిర్వచనం ఏంటి? వ్యక్తి జీవితంలో ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించినది కథానిక. దీని లక్ష్యం క్లుప్తంగా చెప్పడం, చెప్పదలుచుకున్న విషయాన్ని పాఠకుల హృదయానికి హత్తుకునేలా చేయడం. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ కథానిక ప్రక్రియలో ముఖ్య భాగాలు. ఇది కథానికకు సంబంధించినటువంటి. దీని నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా కానీ మనము మిస్ చేయకూడదు. ఇంకా థర్డ్ లెసన్ మనకి శతక సౌరభం ఉంది, పద్యాలు ఉన్నాయి. నెక్స్ట్ దీంట్లో లాస్ట్లో ఇచ్చింది ఏంటంటే పేరడీ గురించి ఇచ్చారనమాట. పేరడీలు ఈ విధంగా ఉంటాయి. అసలు పేరడీ సాంగ్స్ అన్నీ మనం ఎక్కువగా వింటూ ఉంటాం కదా. పేరడీ అంటే అనుకరణ, ఇది కూడా ఇంపార్టెంటే. పేరడీ అంటే ఏమంటే అనుకరణ, అనుకరించడం అనమాట. ఒక పద్యాన్ని కానీ పాటను కానీ వ్యంగ్యంగా అనుకరించి సృజనాత్మకంగా చేసిన రచన పేరడీ.
ఇప్పుడు ఒక ఒరిజినల్ పాట ఉంటుంది, దానికి ఇంకొక విధంగా పాడుతూ ఉంటారు కదా, పేరడీ చేస్తారనమాట. దానికి అనుకరిస్తూ ఒక వ్యంగ్యంగా అనుకరించి సృజనాత్మకంగా చేసిన రచన పేరడి. ఒక పద్యాన్ని అయి ఉండొచ్చు, పాటను అయి ఉండొచ్చు. ఇది కూడా చూడండి, పాటను మాత్రమే వ్యంగ్యంగా అనుకరించి సృజనాత్మక చేసిన రచన పేరడి అవుతుంది అంటారు. రాంగ్. పద్యాన్ని ఉంటుంది, పాటను ఉంటుంది. ఈ రెండిట్లో దేనినైనా కానీ సృజనాత్మకంగా వ్యంగ్యంగా అనుకరించి చేసే రచన పేరడి అవుతుంది. పద్యం, పాట రెండింటినీ చేయొచ్చు. తెలుగు పద్యాలకు పేరడి రచనలు కోకొల్లలు. కోకొల్లలు అంటే అనేకంగా ఉన్నాయి అని. కోకొల్లలు అంటే మీనింగ్ మీరు తెలుసుకోవాలి, అనేకం, చాలా ఎక్కువ ఉన్నాయని. ప్రసిద్ధమైన కవితకు అదే రూపంతో చమత్కారజనకంగా చెప్పే మరొక కవితే పేరడి. అంటే ఒక అందరికీ బాగా తెలిసినటువంటి ఒక కవిత ఉంటుంది, దానికి అదేనటువంటి రూపంలో చమత్కారజనకంగా చెప్పే మరొక కవితే పేరడి. ఒక పాట పాడుతున్నాము మనం, దాని యొక్క శబ్ద సౌందర్యాన్ని, అలంకారాన్ని మనం ఆనందించగలుగుతాం. అదే పాటకు పేరడి ఇచ్చినప్పుడు హాస్యం అనేది దానికి జత అవుతుందన్నమాట. చమత్కారజనకంగా చెప్తారనమాట అదే కవితని. ఆ విధంగా చమత్కారం అంటే ఏంటి, మనకు నవ్వు తెప్పించే విధంగా పేరడి ఉంటుంది. సో పేరడి అంటే అనుకరణ, వ్యంగ్యంగా ఒక పద్యాన్ని కానీ పాటను కానీ అనుకరించి సృజనాత్మకంగా చేసే రచన. పేరడి అనేది ఒక రచన, ఇది కూడా ఇంపార్టెంట్. తెలుగు పద్యాలకు పేరడి రచనలు కోకొల్లలు. ప్రసిద్ధమైన కవితకు అదే రూపంతో చమత్కారజనకంగా చెప్పే మరొక కవితే పేరడి. అదే రూపంతో చమత్కారజనకంగా చెప్పే మరొక కవితే అని అడగచ్చు, పేరడి అవుతుంది. ఇది పేరడికి సంబంధించినటువంటి నిర్వచనం. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ నా యాత్ర. దీన్ని రచించిన వారు ఎవరంటే బులుసు వెంకట రమణయ్య. సో నా యాత్ర అనేది మనకి దాంట్లోనే అర్థమైపోతుంది, ఒక యాత్రా రచన ప్రక్రియ యాత్రా రచన రూపంలో ఉంటుందంటే ఉత్తర భారతదేశ యాత్రకు వెళ్ళి బులుసు వెంకట రమణయ్య గారు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సారనాథ్ బౌద్ధ క్షేత్రం కానీ, భారతీయ చిహ్నము, మ్యూజియము, హరిద్వార్ శివాలిక్ పర్వతాలు వీటన్నింటి గురించి చూసేసి వస్తాడనమాట ఆయన రచనల్లో. యాత్రకు సంబంధించిన రచనను యాత్రా రచన అంటారు. ఇంపార్టెంట్ అండి, ప్రముఖ వ్యక్తులు స్వదేశంలో కానీ విదేశంలో కానీ విశిష్టత కలిగిన ప్రదేశాలను దర్శించినప్పుడు ఆ విశేషాలను, పొందిన అనుభూతిని, అనుభవాలను వివరిస్తూ వర్ణనాత్మకంగా చేసే రచన యాత్రా రచన. సో దీన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేసేస్తాం. విజ్ఞాన యాత్రలు, విహారయాత్రలు, ఆధ్యాత్మిక యాత్రలు అన్నీ పలు రకాలుగా ఉన్నాయి. యాత్రా రచన అంటే మనం ఐడెంటిఫై చేయగలం. ఇక్కడ క్వశ్చన్ ఒకవేళ ట్రిక్కీగా ఇవ్వాలంటే స్వదేశంలో మాత్రమే చేసే రచన యాత్రా రచన అవుతుంది, విదేశాలలో మాత్రమే చేసే ఆ రచన యాత్రా రచన అవుతుంది అని ఒకవేళ అడిగితే కాదు, స్వదేశంలో కానీ విదేశంలో కానీ ఎక్కడైనా కానీ ఒక యాత్రకు వెళ్ళి నువ్వు దానికి సంబంధించినటువంటి విశేషాలను, పొందిన అనుభూతిని, అనుభవాలను వివరిస్తూ వర్ణనాత్మకంగా చేసే రచన యాత్రా రచన అవుతుందని గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ సందేశం. సందేశం పాఠం ఇచ్చినది ఎవరు మనకి అంటే గుర్రం జాషువా. సందేశం పాఠం మనకి ఏ విధంగా ఉందంటే ఖండకావ్యం రూపంలో ఉంటుంది. ఖండకావ్యం రూపంలో ఏమేమి ఉన్నాయి చూడండి, ఇక్కడ ఛందస్సులు ఉన్నాయన్నమాట. ఉపమాలంకారంలో ఉంది. ఆంధ్ర వైభవంలో ఎక్కడ ఉన్నాయి? ఛందస్సు రూపంలోనే ఉంది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఛందస్సు అనేది ఇక్కడ ఉపయోగించబడుతుంది, గేయంలో కూడా ఉంది, ఖండకావ్యంలో కూడా ఉంది. సో ఈ విధంగా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూస్తే అసలు ఖండకావ్యం అంటే ఏదో చూద్దాం ఇప్పుడు. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథా వస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఖండకావ్యం అంటారు. అంటే మహాకావ్యం అంటే పెద్ద పెద్ద రచనలు చేసినట్టు ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇతిహాసాలే ఉంటాయి, మహాభారతం కానీ భాగవతం కానీ రామాయణం కానీ. వీటన్నింటిలో నుంచి మొత్తం అంతా చెప్పుకోకుండా ఇప్పుడు రామాయణంకి మహాభారతంలో ఉన్నటువంటి లేదా ఒక శ్రీశ్రీ రచించినటువంటి మహాప్రస్థానంలో కానీ ఏదన్నా కానీ సేమ్లో ఉన్నటువంటి ఒకే కథా వస్తువు కలిగినటువంటి ఒకటే సందేశం ఇచ్చేటువంటి వస్తువులు కలిగినటువంటి ఘట్టములు ఉంటాయి కదా, వాటిని మహాభారతం నుంచి ఒకటి, ఇతిహాసం నుంచి ఒకటి, లేదా అనంతం అంటే శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం నుంచి కానీ ఈ విధంగా ఒక్కొక్కటి అక్కక్కడ నుంచి తీసుకొని వచ్చి వాటన్నిటినీ ఒక చోట పేర్చి రచించిన కావ్యమే ఖండకావ్యం అంటారు. ఆ కావ్యాలలో ఉన్నటువంటి ఖండ అంటే భాగాలు, ఇక్కడ అక్కడ ఒక పద్యం ఇక్కడ ఒక పద్యం ఆ విధంగా తీసుకొని వచ్చి వాటికి ఖండకావ్యంగా రచించారనమాట. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథావస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించారు. గ్రహించి రచించిన కావ్యమే ఖండకావ్యం అవుతుంది. ఖండకావ్యం అంటే ఖండ అంటే ఖండములు అంటే భాగాలను గుర్తుపెట్టుకోవాలి. ఆ ఒకే రకమైనటువంటి నీతి వచ్చేటువంటి పద్యాలన్నింటినీ తీసుకొని రచించడమే ఖండకావ్యం అంటారు. దీనిలో కవిభావం చిక్కగా ఉంటుంది. వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు. ఇది ఇంపార్టెంట్. వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండని ప్రక్రియ ఏది అంటే అది ఖండకావ్యం. ఆత్మాశ్రయ రీతి, వస్తు, భావశైలి కవితా రచనలలో నవ్యత ఉంటుంది. ఆత్మాశ్రయ రీతి, వస్తు, భావ, శైలి కవితా రచనలలో నవ్యత ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. ఇవి రెండు చూసుకోవాలి. నిర్వచనం వచ్చేసింది. కవిభావం చిక్కగా ఉన్నటువంటి రచన ఏదంటే ఖండకావ్యం. అదే క్లుప్తతగా ఉండేది ఏది? కథానిక క్లుప్తంగా ఉంటుంది. కవిభావం చిక్కగా ఉండేది ఖండకావ్యం. సిక్స్త్ లెసన్ పయనం. పయనం మనకు అందించిండేది సింగమనేని నారాయణ. ఈ పాఠం మనకి కథ రూపంలో ఉంటుంది. నెక్స్ట్ ఎయిత్ లెసన్ మనకి మేలిమలుపు. ఇది కూడా కథ రూపంలో ఉంటుంది. దీన్ని మనకి చెప్పిన వారు దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి.
నెక్స్ట్ 9th lesson చిరుమాలిన్యం. ఇది అందించిన వారు షేక్ ఖాజా హుస్సేన్. చిరుమాలిన్యం పాఠం మనకి వచన కవిత రూపంలో ఉంటుంది. ప్రక్రియ వచన కవిత అంటే ఏంటో చూద్దాం. సో వచన కవిత అంటే తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత వచన కవితా ప్రక్రియ ప్రసిద్ధి పొందింది. పద్యం తర్వాత అంతటి ప్రసిద్ధి దేనికి వచ్చిందంటే వచన కవితకు వచ్చిందనమాట. ఇది ఇంపార్టెంట్. సామాజిక చైతన్యం కలిగించే వస్తువు వచన కవిత్వంలో ఉంటుంది. ఒక సమాజంలో ఒక చైతన్యం తెచ్చే విధంగా ఉన్నటువంటి స్ఫూర్తి ఏ కవిత్వంలో ఉంటుందంటే వచన కవితలో ఉంటుంది. ఛందో నియమాలు లేకున్నా అంత్యప్రాస రచన వచన కవితకు అలంకారాలు. అంటే ఛందస్సు అనేది నియమాలు ఉండవు అన్నమాట ఇందులో. అంటే మనకి నార్మల్గా గేయమైనా కానీ ఖండకావ్యంలో ఉపమాలంకారం, చంపకమాల ఆ విధంగా ఉంటాయి కదా. సో ఆ విధంగా ఛందస్సు యొక్క నియమాలు లేకున్నా అంత్యప్రాసలు వచన కవితకు అలంకారాలు. అంటే వచన కవితకు అలంకారాలని వేటిని అంటారు అంటే అంత్యప్రాసలు అనేటివి వచన కవితకు అలంకారాలు అయ్యాయి. అల్పాక్షరాలలో అనల్పార్థాన్ని వచ్చే విధంగా రచన చేయడానికి వచన కవిత అనువైనది. ఇది ఇంపార్టెంట్. అల్పాక్షరాలలో అనల్పార్థాన్ని వచ్చే విధంగా రచన చేయడానికి అనువైనది ఏది అంటే వచన కవిత. సో ఈ విధంగా నేను ఈ ఒక్క వీడియోలో మాత్రమే ఇప్పటి నుంచి అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోస్ నుంచి ఒక టాపిక్ చెప్తాను, దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ప్రాక్టీస్ చేసేద్దాం, మీరు చదువుకోండి, అది బెటర్. ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మరి తర్వాత దాని మీద క్వశ్చన్స్ ఇవ్వడం కంటే ఇప్పుడు మనకి టైంకి 3 months ఉంది కాబట్టి మీరు కంటెంట్ చదివేసుకోండి, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ప్రాక్టీస్ అనేది మనం వీడియోలో చేసేద్దాం. నేను క్వశ్చన్స్ ప్రిపేర్ చేసేస్తాను, నేను ప్రిపేర్ అవుతూనే కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తాను కాబట్టి వాటిని మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ 10th lesson నాటి చదువు. నాటి చదువు అని మనకి ఎవరిచ్చారంటే ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య అనే అతను మనకి నాటి చదువు అనే పాఠం ఇచ్చారు. ఈ పాఠం వారి ఆత్మకథ నుండి స్వీకరించబడింది. సో ఇప్పుడు ఆత్మకథ అనే ప్రక్రియ యొక్క నిర్వచనం చూద్దాం. ఇక్కడ చూద్దాం. ఆత్మకథ అంటే ఏంటి? వ్యక్తి తన జీవితానుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియ ఆత్మకథ. సో ఇది సాహితీ ప్రక్రియ. ఇది కూడా ఆత్మకథ అనేది జస్ట్ మన ఏ రూపంలో అంటే ఆ రూపంలో కాదు, సాహితీ ప్రక్రియ రూపంలోనే ఉంటుంది. ఇది కేవలం ఆ వ్యక్తి చరిత్ర మాత్రమే కాదు, ఆయా కాలాలను ప్రస్ఫుటించే సమాజ చరిత్ర కూడా. ఇప్పుడు మన ఈ కాలంలో ఎవరన్నా కానీ ఆత్మకథ రాసుకుంటే ఖచ్చితంగా కరోనా టైంలో వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా రాస్తారు. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి ఈ ఇయర్లో ఈ టైంలో ఆ కరోనా ఏ విధంగా ఉందనే తెలుస్తుంది అనమాట. సో ఆ విధంగా ఆత్మకథలు అనేటువంటి ఆయా సమాజాలలో ఉన్నటువంటి సామాజిక చరిత్రను కూడా తెలుపుతాయి. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. ఆత్మకథ ఏ పురుషలో ఉంటుందంటే ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. నెక్స్ట్ సమదృష్టి. ఈ పాఠం ఎవరు అందించారంటే పైడి తేరేష్ బాబు గారు అల్పపీడనం అనే గజల్ సంపుటి నుండి స్వీకరించారు. ఇక్కడ చూడండి, ప్రక్రియ గజల్. గజల్ అంటే గజల్ అనే పదం గజాల నుండి పుట్టింది. ఉర్దూ సాహిత్యం నుంచి తెలుగులోకి వచ్చిన సాహిత్య ప్రక్రియ. ఈ గజల్ అనేది ఏ సాహిత్యం నుంచి వచ్చింది అని అడిగితే ఉర్దూ సాహిత్యం.
అరబ్బీ భాషలో గజల్ అనగా రాగాలాపన అని అర్థం. ఇది కూడా ఇంపార్టెంట్. రాగాలాపన అని దేనిని అంటారు అంటే ఏ భాష నుంచి వచ్చిందంటే అరబ్బీ భాషలో గజల్ అంటే అర్థం ఏమంటే రాగాలాపన అని అర్థం. ఉర్దూ సాహిత్యంలో నుంచి వచ్చింది, అరబ్బీ భాషలో రాగాలాపన అని అర్థం. సో క్వశ్చన్ ఏ విధంగా అంటాడంటే ఉర్దూలో దీన్ని రాగాలాపన అనే అర్థం వస్తుంది అని అడగచ్చు అనమాట ఆప్షన్స్లో. సో గుర్తుపెట్టుకోవాలి, ఉర్దూ సాహిత్యం నుంచి తెలుగులోకి వచ్చింది, అరబ్బీ భాషలో గజల్ అంటే రాగాలాపన. ఛందో వ్యాకరణ బద్ధమై లయాత్మకమైన నడకతో స్వేచ్ఛా ప్రవృత్తిని నిర్భర భావావేశాన్ని ప్రకటించే సాధనం గజల్. గజల్ అంటే ఇది నిర్వచనం. ఛందో వ్యాకరణ బద్ధమై లయాత్మకమైన నడకతో స్వేచ్ఛా ప్రవృత్తిని నిర్భర భావావేశాన్ని ప్రకటించే సాధనం ఏది అంటే గజల్. ఇందులో విషయ వ్యాప్తి అధికం. ఇక్కడ చూడండి, విషయ వ్యాప్తి అధికంగా కలిగినది గజల్. భావం చరణానికి ఆ చరణం విడివిడిగా ఉంటుంది. భావం అనేది ఏ చరణానికి ఆ చరణం విడివిడిగా ఉంటుంది. పల్లవిని మత్లా అని, చరణాన్ని మక్తా అని అంటారు. అంత్యప్రాసలతో పాటు కవి నామముద్ర ఉంటుంది. దాన్ని ఆ కవి నామముద్ర ఉండేదాన్ని ఏమంటారంటే తఖల్లస్ అంటారు. కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగులిక గజల్. ఇక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి, చూసుకోవాలి. నెక్స్ట్ 12th lesson భువన విజయం. భువన విజయం మనకి సివి సుబ్బన్న గారు అందించారు. వేటూరి ప్రభాకర శాస్త్రి వీరిద్దరి నుంచి మనకి భువన విజయం అనేది వచ్చింది. ఇది ఒక రూపకం ప్రక్రియలో ఉంటుంది. రూపకం అంటే ఏదో చూద్దాం. సో మనకి భువన విజయంలో అన్ని పద్యాలు ఉంటాయి. పద్యంలో ఉన్నటువంటిది ఎక్స్ప్లెనేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఒక పద్యాన్ని ఒక్కొక్క కవి, అష్టదిగ్గజ కవులు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి ఉంటుంది. ఇక్కడ ప్రక్రియ ఏమి ఇంట్రడ్యూస్ చేశారంటే సాహితీ రూపకం ఇచ్చారు. సాహితీ రూపకం అంటే ఏంటో చూద్దాం. తెలుగు సాహిత్య ప్రక్రియలో రూపకం ఒకటి. దీనిలో నటులు ఆయా పాత్రలను ధరిస్తారు. అంటే నటులు ఆయా పాత్రల గుణరూపాలను ఆరోపించుకొని అభినయిస్తారు. ఇది ఇంపార్టెంట్. నటులు ఆయా పాత్రల గుణరూపాలను ఆరోపించుకొని అభినయించేటువంటి ప్రక్రియ సాహితీ రూపకం. ఈ సాహిత్య ప్రక్రియలో సమస్య అంటే ఏంటంటే అవధాన ప్రక్రియలో పద్యంలో ఒక పాదాన్ని తార్కిక అంశంతో ముడిపెట్టి వర్ణన చేయమని అడగడాన్ని సమస్య అంటారు. నెక్స్ట్ లాస్ట్ లెసన్ ఆతిథ్యం. ఆతిథ్యం ఎవరు రచించారంటే తిక్కన సోమయాజి ఇచ్చారు. మహాభారతం శాంతి పర్వంలోని తృతీయ శ్వాసం నుండి తీసుకోబడింది. ఇది మనకి ఇతిహాసం నుంచి తీసుకున్నారు కాబట్టి ఇతిహాసం అనగా పూర్వం ఇట్లు జరిగిందని తెలియజెప్పునది ఇతిహాసం. దీనిలో ఇతివృత్తం గతంలో జరిగినదై ఉంటుంది. వీటిని తొల్లిటి కథలని కూడా అంటారు. ఎగ్జాంపుల్ శ్రీమద్ రామాయణం, మహాభారతం ఇతిహాసాలు. సో ఇప్పటితో 8th క్లాస్లో ఉన్నటువంటి ప్రక్రియలన్నీ కంప్లీట్ అయిపోయి రేపటి వీడియోలో ఖచ్చితంగా నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. ఈ ప్రక్రియలన్నిటికీ సంబంధించినటువంటి ఆల్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట. క్వశ్చన్ ఏ విధంగా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందో ఆ విధంగా క్వశ్చన్స్ అన్నిటినీ ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు టెక్స్ట్ బుక్ ప్రతి ఒక్క లెసన్ వెనకాల ఒక తేదీని, అది ఏ విధంగా ఏ రోజు జరుపుకుంటారనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మార్చి 27వ తేదీని ప్రపంచ రంగస్థల దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఈ విధంగా ఇలా ఆలోచిస్తే ఒక 13 లెసన్లు ఉంటాయి, 13 తేదీలు ఉంటాయి. వీటిని కలిపి రేపటి వీడియోలో క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.